మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Bollywood హీరో సల్మాన్ ఖాన్ సినిమాలు ఇటీవల కాలంలో ఆశించిన విజయం సాధించడం లేదు. ఆయన నటించిన 'సికిందర్' చిత్రం డిజాస్టర్ కాగా, దీనిపై డైరెక్టర్ మురుగదాస్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ వివాదంపై బిగ్ బాస్ వేదికగా సల్మాన్ ఖాన్ ఘాటుగా బదులిచ్చారు. Bollywood భాయిజాన్ సల్మాన్ ఖాన్ సినిమాలు ఈ మధ్య పెద్దగా వర్కౌట్ అవ్వడం లేదు. ఒకప్పుడు హిందీ బాక్సాఫీస్కు బ్లాక్బస్టర్స్ ఇచ్చిన ఈ హీరోకి ఇటీవల కాలంలో అసలు కలిసి రావడం లేదు. వరుస సినిమాలన్నీ బోల్తా కొడుతున్నాయి. దీంతో ఈసారి ఎలాగైనా మంచి హిట్ కొట్టాలని తమిళ్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్తో జతకట్టాడు. వీరిద్దరి కాంబినేషన్లో 'సికందర్' మూవీ తెరకెక్కిన సంగతి తెలిసిందే. రష్మిక మందన్నా హీరోయిన్గా నటించిన ఈ చిత్రం ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. AR Murugadoss దర్శకత్వంలో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఈ చిత్రం డిజాస్టర్గా నిలిచింది. కనీస వసూళ్లు కూడా రాబట్టలేకపోయింది. అయితే ఇటీవల ఈ సినిమా ఫలితంపై డైరెక్టర్ AR Murugadoss ఊహించని కామెంట్స్ చేశారు. తమిళంలో ఆయన తెరకెక్కిన మదరాసి మూవీ రిలీజ్ సందర్భంగా ప్రమోషన్స్లో పాల్గొన్న ఆయన సికందర్ రిజల్ట్పై స్పందించారు. ఈ సినిమా ఫ్లాప్ని సల్మాన్ పై వేశాడు. మూవీ ఫెయిల్ అవ్వడానికి హీరోనే బాధ్యుడంటూ బహిరంగ వ్యాఖ్యలు చేశాడు. హీరో సల్మాన్ మూవీ సెట్కి ఆలస్యంగా వచ్చేవాడు. కొన్నిసార్లు రాత్రి తొమ్మిది తర్వాత షూటింగ్కి వచ్చేవాడు. మధ్యాహ్నం రెండు గంటలకు తీయాల్సిన షాట్స్ కూడా అర్ధరాత్రి రెండు నుండి మూడు గంటలకు తీసేవాళ్లం. పిల్లల్ని స్కూల్కి పంపే సీన్ని సల్మాన్ వల్ల అర్ధరాత్రి తీయాల్సి వచ్చింది అని చెప్పాడు. అతడి కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. సికిందర్ ఫ్లాప్ని డైరెక్టర్ తనపై వేసిన ఇప్పటి వరకు సల్మాన్ నోరు మెదపలేదు. కానీ నిన్న బిగ్ బాస్ సీజన్ పంతొమ్మిది వీకెండ్ ఎపిసోడ్లో ఈ వివాదంపై స్పందించాడు. కంటెస్టెంట్స్ సంబంధించిన విషయంపై మాట్లాడుతూ ఈ వివాదం గురించి ప్రస్తావించాడు. ఈ సందర్భంగా డైరెక్టర్ మురుగదాస్కి గట్టి కౌంటర్ ఇచ్చాడు. తీవ్రమైన గాయాల వల్ల నేను షూటింగ్కి ఆలస్యంగా వెళ్లాను. కానీ దాన్ని డైరెక్టర్ మురుగదాస్ మరోలా చిత్రీకరించి నన్ను నెగిటివ్ చేశారు. ముందు నిర్మాత సాజిద్ నడియావాలా తప్పుకుంటే, ఆ తర్వాత సౌత్ సినిమా మదరాసి తీయడానికి మురుగదాస్ వెళ్లిపోయాడు. అక్కడి నటుడు షూటింగ్కి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేవాడు. అందుకే సికిందర్ కంటే మదరాసి చాలా పెద్ద Blockbuster అయింది అంటూ సల్మాన్ డైరెక్టర్కి చురకలు అట్టించారు. ఇదే ఇంటర్వ్యూలో AR Murugadoss తెలుగు సినిమాలపై సెటైర్లు వేశాడు. తెలుగు సినిమాలు వెయ్యి కోట్ల రూపాయలు సాధించడంపై కూడా మురుగదాస్ సెటైర్లు వేశాడు. తమిళంలో తాము ఆడియన్స్ని ఎడ్యుకేట్ చేసే సినిమాలు చేస్తామని, అలాంటి సినిమాలు అన్నిచోట్ల కలెక్షన్స్ రాబట్టేవంటూ విచిత్రంగా స్పందించాడు. సికిందర్ పరాజయానికి తనను బాధ్యుడిని చేయడంపై సల్మాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర గాయాల కారణంగానే ఆలస్యమైందని వివరించారు. మురుగదాస్ తన వైఫల్యాన్ని వేరొకరిపై నెట్టే ప్రయత్నం చేశారని సల్మాన్ గట్టి కౌంటర్ ఇచ్చారు.